వరకు మనం బొడ్డు రవీందర్ గారి దగ్గరికి వెళ్దాం. బొడ్డు రవీందర్ గారు ఇప్పుడు మన మహేష్ మహేష్ గారు పెండ్యాల మహేష్ గారు చాలా స్పష్టంగా ఏం చెప్పారంటే, ఉద్యమ పార్టీగా ఆవిర్భవించిన టీఆర్ఎస్ తర్వాత బీఆర్ఎస్గా మారింది. బీఆర్ఎస్గా మారిన తర్వాత అనేక అనేక తోకలకు పాల్పడ్డందుకే ప్రభుత్వం ప్రజలు వారికి వీఆర్ఎస్ ఇచ్చి ఒక ఇంట్లో కూర్చోబెట్టారు అని చెప్పారు. ఈ విషయంపై మీరే స్పందిస్తారు? ప్రస్తుతం ఏదైతే కేటీఆర్ గారి మ్యాటినకు కూడా చాలా తీవ్రంగా ఖండించడం జరిగింది. ఈ విషయంపై మీరేమంటారండి బొడ్డు రవీందర్ గారు? బొడ్డు రవీందర్ గారు, నా మాట వినబడుతుందా అండి? సరే, మనం ఒకసారి మన మిత్రులైనటువంటి మన వెంకటరెడ్డి గారి దగ్గరికి వెళ్దాం. వెంకటరెడ్డి గారు, ప్రస్తుతం ఏదైతే ఉన్నదో కాంగ్రెస్ చాలా వరకు పని చేస్తున్నది కాబట్టే ఈరోజు బీజేపీకి సంబంధించిన అనేక మంత్రులు కానీ ఎవరైనా కానీ విమర్శలు చేస్తున్నారు అని చెప్తున్నారు. ఈ విషయంపై కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ ఏ విధంగా ఇప్పుడు ప్రస్తుతం అయితే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కానీ గతంలో ఉన్న బీఆర్ఎస్ కానీ దీనికి అంత తప్పుడు పెడుతూ ఈరోజు బి బి కాంగ్రెస్ చాలా వరకు పనులు చేస్తున్నాయి కాబట్టే బీజేపీ విమర్శిస్తుంది, అధికారంలోకి రావడానికి తహతహలాడుతున్నట్టు చెప్తున్నారని చెప్తున్నారు. ఈ విషయంపై మీరేమంటారండి?
అందరికీ నమస్కారం.
Yeah please.
ఈరోజు కాంగ్రెస్ చెప్పినా, కాంగ్రెస్ మాట్లాడినా, బీఆర్ఎస్ మాట్లాడినా, బీఆర్ఎస్ నాయకులు మాట్లాడినా రెండు కూడా రెండు పార్టీలు కూడా సేమ్ అదే ధోరణి అవలంబిస్తూ ఉన్నారు. ప్రభుత్వ పాలనలో రకరకాల హామీలు ఇచ్చి హామీలన్నీ కూడా తొంగలో దొక్కి వాగ్దానాలను కూడా మట్టి కరిపించి పక్కకు డైవర్ట్ చేసుకుంటూ రాజకీయాలు చేస్తూ ఉన్నారు తప్పితే ఇక్కడ ఎక్కడ కూడా తెలంగాణ అభివృద్ధి కోసం ఎక్కడ కూడా వీళ్ళకి చిత్తశుద్ధి కనపడట్లేదు. అనుకున్నారు నిజంగానే బీఆర్ఎస్ పార్టీకి కేసీఆర్ గారిని గెలిపిస్తే మా రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది, మా బిడ్డలు ఈ జా ఉద్యోగాలు వస్తాయి, నీళ్ళు వస్తాయి, రకరకాల ఆలోచనలతోటి ఈరోజు గత పది సంవత్సరాలు కేసీఆర్కి పట్టం కట్టారు. కానీ తెలిసింది ఏంటంటే అప్పుల కుప్పగా చేసిన తెలంగాణ రాష్ట్రము తర్వాత రకరకాల మరి అవినీతి కుంభకోణాలు ఏవైతే బయట పడ్డాయో అవన్నీ బయట పెట్టింది ఎవరు అంటే భారతీయ జనతా పార్టీ.
బీఆర్ఎస్ ఫోన్ బీఆర్ఎస్ ఫోను చెక్ చేయండి.
ఆ టైంలో మరి బండి సంజయ్ గారి సారథ్యంలో మరి ఇంటింటికి ఊరూరు తిరిగి ఏ విధంగా బీఆర్ఎస్ పార్టీ చేసిన అవకతవకలన్నీ కూడా బయట పెట్టిన తర్వాతనే ఆ పార్టీ మీద, కేసీఆర్ గారి మీద వ్యతిరేకత వచ్చి ఈరోజు మరి ఫామ్ హౌస్కు పరిమితమయ్యారు. అదే అవల ధోరణి ఈరోజు అదే ధోరణి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత రకరకాల హామీలు ఇచ్చి వాటిని ఏమి చేయలేక, వాటిని అమలు చేయలేక ఈరోజు రకరకాల స్టేట్మెంట్లు, రకరకాల పనులు, ఏది మాట్లాడినా ఏం చెప్పినా కూడా వాళ్ళలో చిత్తశుద్ధి కనపడట్లేదు. సరే, రుణమాఫీ, ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, వందల వాగ్దానాలు ఇవన్నీ పక్కన పెట్టినా కూడా వీళ్ళ కనీసమైన రేపొద్దున తెలంగాణ అభివృద్ధిని, తెలంగాణ రాష్ట్రాన్ని బాగుపరచాలి అనే ఆలోచన ఎక్కడ కనపడట్లేదు. ఏ పాలసీ తీసుకున్నా, ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అది బౌన్స్ బ్యాక్ అవుతా ఉంది.
తర్వాత అది బూమరాంగ్ అవుతుంది తప్పితే వీళ్ళకి వచ్చే క్రెడిట్ లేదు. దాంట్లో భాగంగా రోజు రోజుకు పెరుగుతున్న వ్యతిరేకత వల్ల అవ వాళ్ళకు ఏం మాట్లాడలేక ఏం చేయలేక ఈరోజు, ఎందుకంటే అంతకుముందు లగ్గచర్ల కానీ, హైడ్రా కానీ, తర్వాత మూసి ప్రక్షాళన కానీ, తర్వాత నిన్న హెచ్సి భూములు కానీ, ఏ మాట ఏ నిర్ణయం తీసుకున్నా కూడా అవన్నీ కూడా వెనక్కి పోతున్నాయి. ఒక అడుగు ముందుకు రెండు అడుగులు వెనక్కి పోతా ఉన్నాయి. ఎందుకంటే మరి బ్యూరోక్రాట్స్ ఏం చేస్తా ఉన్నారు, మంత్రులు ఏం చేస్తా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ సంవత్సరాల కొద్దిగా పరిపాలన చేసుకుంటూ మేము మాకు ఎంతో ఎక్స్పీరియన్స్ ఉంది, అనుభవాలు ఉన్నాయని చెప్పి చెప్పిన వాళ్ళు మరి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని తిరోగమన దిశలో తీసుకుపోతున్నారు తప్పితే పురోగమన దిశలో తీసుకుపోవట్లేదు. ఇది అందరూ ఆలోచిస్తా ఉన్నారు. అందుకే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా మొన్న మీటింగ్ లో ఒక మాట చెప్పారు, హెచ్సిఏ భూముల్లో మరి ఈ విధంగా జరుగుతా ఉంది, ఎట్టి పరిస్థితుల్లో పర్యావరణానికి హాని కలుగుతా ఉంది, ఆ చెట్లను అనవసరంగా పర్మిషన్లు తీసుకోకుండా నరికేసి వందల ఎకరాలని మరి మటమాయం చేస్తా ఉన్నారు, తప్పు అని చెప్పి చెప్పారు. అదే మరి సుప్రీంకోర్టు కూడా మరి అదే మొట్టికాయలు వేసింది. ఇప్పుడు అంతకుముందు భారతీయ జనతా పార్టీ అంతకుముందు ఎప్పటి నుంచో అది ఎప్పుడైతే కొట్టిన దగ్గర నుంచి మన్నటి వరకు కూడా మరి పోరాటం భారతీయ జనతా పార్టీ నుంచి మంత్రులు కానీ, కేంద్ర మంత్రులు బండి సంజయ్ గారు కానీ, కిషన్ రెడ్డి గారు కానీ అందరూ ఎంపీలు వెళ్ళి ధర్మేంద్ర ప్రధాన్ గారి గారికి లేకపోతే ఆ అటవీ శాఖ మంత్రులకి రిప్రజెంటేషన్ ఇచ్చిన తర్వాతనే మొత్తం టోటల్ గా కదలిక వచ్చింది.
Right.
Definite గా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం టోటల్ గా మరి అభివృద్ధికి నోచుకోకుండా రెండు పార్టీలు చేస్తా ఉన్నాయి కాబట్టే ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ వైపు చూస్తా ఉన్నారు.
Right. Okay.
అది వ్యతిరేకతని దిగమింగలేక ఇప్పుడు ఏం మాట్లాడినా కూడా ఎంతసేపు ఉన్నా కూడా మళ్ళీ భారతీయ జనతా పార్టీనే బుద్ధ బురదలుగుతూ ఉంటారు. వాళ్ళు ఇచ్చిన హామీలు పూర్తి చేయలేరు, వాగ్దానాలు పూర్తి చేయలేరు, వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థం కాకుండా భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మీద వాళ్ళు ఓర్వలేక రకరకాల స్టేట్మెంట్ ఇస్తున్నారు.
Right.
ఈ రోజు బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ ఓర్వలేకనే మరి వాళ్ళకున్న అహంకార ధోరణి మనం చూసాం. రాజులు అనుకున్నారు వాళ్ళు ప్రతిదీ కూడా అహంకార ధోరణితో పోతేనే ఈ రోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి పూర్తి వ్యతిరేకతతో వాళ్ళని ఏ విధంగా కట్టడి చేయాలో ఆ విధంగా కట్టడి చేసి కాంగ్రెస్ ప్రభుత్వానికి కాంగ్రెస్ పార్టీకి మరి ఆ ప్రభుత్వాన్ని ఇచ్చారు.
Right. Okay.
తర్వాత దీంట్లో కూలగొట్టే, ఎందుకంటే తెలంగాణ ప్రజలు ఒకసారి ఓటేసి ఇచ్చి గెలిపించిన తర్వాత అధికారం ఐదు సంవత్సరాలు ఉంటుంది ఏ పార్టీకైనా కూడా, ఇటు కాంగ్రెస్ పార్టీ కానీ ఇంకో పార్టీ కానీ రేపొద్దున భారతీయ జనతా పార్టీ వచ్చిన కూల్చే కుట్ర మాత్రం డెఫినెట్ గా ఎవరు కూడా సహించే ప్రసక్తి లేదు. అంతకుముందు ఇష్టం వచ్చినట్టుగా రియల్టర్స్ కు ఎవరికైతే భూములు ఇచ్చిర్రో మరి ఆ రియల్టర్స్ బిల్డర్స్ వాళ్ళే ఇప్పుడు ఐదారు వేల కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వాన్ని కూల్చాలనుకుంటున్నారా? వాళ్ళ పేర్లు ఎందుకు బయట పెట్టాలి, ఎవరెవరు అన్నారో బయట పెట్టాలి.
Right.
బయట పెడితేనే మరి ఎవరు కుట్ర చేస్తున్నారో కూడా అర్థమయ్యే అవకాశాలు ఉంటాయి. కానీ భారతీయ జనతా పార్టీకి మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూల్చే కుట్రే లేదు. కానీ అదే కాంగ్రెస్ పార్టీలో వాళ్ళు కూల్చుకునే ప్రక్రియ మొదలు పెట్టుకున్నారు వాళ్ళు. ఎందుకంటే ప్రజలే కాకుండా వాళ్ళ వాళ్ళ మధ్యలోనే కోఆర్డినేషన్ కానీ అండర్స్టాండింగ్ లేక ఈ ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్ళలేకపోలేక వాళ్ళు అతలాకుతలం అవుతా ఉన్నారు. తప్పితే ఇక్కడ భారతీయ జనతా పార్టీ కూడా ఒకటే హామీ ఇస్తా ఉంది, మీరు ఐదు సంవత్సరాలు ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది, ముందుకు తీసుకెళ్ళండి, పరిపాలన ముందుకు తీసుకెళ్ళండి, హామీలను పూర్తిగా నిలబెట్టండి, రుణమాఫీ పూర్తిగా అమలు చేయండి, చెప్పింది చేయండి తప్పితే అనవసరమైన మాటలు చెప్పుకుంటూ టైంపాస్ చేసే రాజకీయాలు మాత్రం ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఎట్టి పరిస్థితుల్లో ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరు.
Okay right right
భారతీయ జనతా పార్టీకి ఒప్పుకోదు.
okay right
మేము కూడా రోడ్డు మీదకి వచ్చి మీరు ఏమేమైతే మరి అమలు చేయలేరో అవన్నీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి.
right ఓకే ఇప్పుడు మనం ఒకసారి మనం బండారు రామ్మోహన్ గారి దగ్గరికి వెళ్దాం. బండారు రామ్మోహన్ గారు, ప్రస్తుతం ఏదైతే కేటీఆర్ గారు మాట్లాడారో, కేసీఆర్ కేటీఆర్ గారు మాట్లాడుతూ ఖచ్చితంగా మా దగ్గర